హ్యాపీగా నడిచే వాళ్ళం కదా కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండం వదవే ఏ బనానస్ చూడవే ఇట్ మీ అని ఎలా పలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కొడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం నువ్వు అసలే మేడం తినడానికి పార్సిల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది ఎన్నిసార్లు చెప్పాలి నీకు పాంప్లెట్ వేయద్దని పాంప్లెట్లు వేస్తేనే కదా మాకు రూపాయి మిగిలేదు వట్టి పేపర్ వేస్తే వస్తుంది అందుకని మా ఆయన బాత్రూమ్ లో జారిపడమంటావా పడమంటావా ఇష్టమంటే వేయించుకోండి లేకుంటే లేదు బాత్రూమ్ లో పేపర్ ఇవ్వడం కదమ్మన్నాడు గుడ్ మార్నింగ్ నానా గుడ్ మార్నింగ్ నాని గుడ్ మార్నింగ్ పొద్దునే ఎందుకు ఇచ్చిందే దానికి పేపర్ మొత్తం గీసి పెట్టి చూడు ఓకేనే ఐఎమ్ గోయింగ్ మా ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు అందుకే ఈ పని వాళ్ళు ఏడు ఉంచాలా చెప్పేది నేను ఆ పేపర్ తాలుకోలేదక్క నిజంగానా నిజమక్క బామ్మ మీ రొట్టు నా మీద అంటే మొదన షబదానా అసలే రేపో మాపో పోయేది దాన్ని నిన్ను శౌల విడాలే కయ్యరైతారందరూ కొంపలు 1 2 3 ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం తను తెలుగుతనంతో అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది సారీ అండి యాక్చువల్గా నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేశాను నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థం అయిపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవు కానీ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చుని అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకి తెలిస్తే రియలీ సారీ మ్యామ్ ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను అవును పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో మీకు ఇబ్బందిగా పర్లేదులే సరే హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో నాలుగు స్పెషల్ చాయ్ నాకు బూస్ట్ ఓకే వైఫై లేకుండా వాట్సాప్ పని చేసినట్టుగా ఏందిరా ఎక్సైట్మెంట్ కుంప తీసి ధరణి గానీ మాట్లాడిందా ఏంది మాట్లాడమే కాదురా కాన్వర్ట్ చేస్తే ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి కదా రేపటి నుంచి కంటిన్యూ చేసుకోరా వారిని తన్ని మీద జాలతో ఉంటుందిరా ప్రేమతో కాదు రే పతంజలి ఏదో ఫీల్తో అంది కదరా అచ్చా నాకు నీది కేవలం కాఫీ పార్టీరా నేను ఈ రోజు నైట్ కాక్టైల్ పార్టీ ఇచ్చా కాసుకోండి కాక్ టైల్ దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ లేచా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టి రా ఈ రోజు అది ఆ లెటర్ అది నా ప్రేమకు బానిస అవుతుంది మీరందరు నా మందుకు బానిస అవుతున్నారు కానీ ఏంది నువ్వు పోసే కోటర్కే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమేది

కంటి ముందు నల్లగా సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా ఏస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాసా చూసించాలి నువ్వు పెంచు తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరువురా గుండెలు జాగ్రత్త రేయ్ షాక్ తోడ పట్టే ఫుడ్ డైట్ లో ఉందేమో రేయ్ షాక్ ఒకరా నీ తొక్కలో అని నీకు అర్థం చెప్పింది అయిపోయింది అంతే ఇదిగో పెట్టుకొని వాసం చూసుకో నెల చూసుకో రారా అవు సడన్గా కారు ఆగిపోయింది క్యాబ్లో వేస్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు सर बेटा बी Oh. Shit, battery dead. oh. గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బే అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా బాలేదు అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా మీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ది వే లో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర వస్తారా ఒకళ్ళు వెళ్తున్నారు ఏంటండి నా ఫ్రెండ్ మ్యారేజ్

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి రాజాదాం ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే అదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రా స్టార్ట్ అవే ఏమైంది నా బ్యాడ్ థ్యాంక్ నీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే గైల్లు మాత్రం అసలు సస్తాలో చంద్ర కొన్ని బైక్ లో ఇప్పటికిప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్న నమస్తే అత్త మేము బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతాం మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ అన్న చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్న సరే సరే మంటే నర్సరీకి తీసుకో చెయ్ త్రవి 2 నిమిషాలు ఆక ఏంటి త్రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదు అక్క అక్క తన ఫ్రెండ్ హలో అండి అచ్చంకి కొని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏది తనకో థాంక్స్ అక్క హం Yara chodu em chestham ఒరిజినల్ బొకే కన్నా బాగుంది చవి అసలు ఇలా చెట్టుకో పువ్వు కాకుండా అన్ని బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఒకే చెట్టుకొస్తే ఎంత బాగుంటుందో కదా అప్పుడు ప్రతి మొక్క ఒక బొకే అవుతుంది ఓ చాలా చాలా టైం అవుతుంది బాయ్ అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్ కా ఉంటాను అలాగే రవి అదిగో ధర్ణి వచ్చింది పద పద హాయ్ గాయ్స్ ఏంటి ఇంత లేట్ ఆ స్టోరీ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా గానీ ఫస్ట్ మీట్ మిస్టర్ రవి హాయ్ హాయ్ బ్రో ఏంటి మన ఫ్రెండ్స్ ఎవరూ కనిపించట్లేదు అందరూ హ్యాండ్ ఇచ్చారు సాక్షి సంతకం పెట్టాల్సిన సందీప్ గారు కూడా నువ్వు తన్ని సాక్షి సంతకం పెట్టడానికి తీసుకొచ్చినట్టు ప్లీజ్ కమ్ బ్రో ఇట్స్ ఓకే కమ్ తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి దండలు మార్చుకోండి అమ్మా కంగ్రాట్స్ గాయ్స్ థాంక్యూ ఆ పేపర్ మీద సంతకాలు పెట్టండి అమ్మా చెయ్యి రవి ఏమైంది రవి ఐ యామ్ సారీ అండి అమ్మాయి కోసం అవమానాలు నేను ముఖ ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పు బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడే నిర్ణయం తీసుకుని ఉంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి విలువిస్తున్నారు నేను ధరణి గారికి విలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా అలా మ్యూజిక్ వింటూ ఆ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా అలాగా చదివింది చాలే మీ నా లాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదిరిందా కంగ్రాచులేషన్స్ రా అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసు పాటు పెరుగుతుందని ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలుగుంటాయి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో గుడ్ నైట్ నా గు సరేరా బయలుదేరుతాను ఇంకా చాలా మందికి ఇవ్వాలి కార్డ్స్ ఓకేరా అమ్మాయి ధరణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ద మ్యారేజ్ థాంక్యూ అమ్మ ధరణి ను సంగీత్ కొచ్చి పెళ్లి అయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బాయ్ సీరా నమస్తే అంకుల్ బాయ్ బాయ్ అమ్మా బాయ్ అంకుల్ హే పుస్తకాల పురుగు హే నా బర్త్డే షాపింగ్ కి ఎలా నానావ్ ఏం కొన్నావే కొనేంత రేంజ్ మనకి ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది ఏంది ధరణి కొనిచ్చిందా ఇది ఇటు చూసాం జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కదరా రే అక్షరాలు చూసి అభిమానించిన ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తన ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన కుర్రాళ్ళందరికంటే రిచ్ అంతలో తనకి అప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉందే అంకల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ బాయ్ రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకున్నాను ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ పడి తగడిపించాడరా రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గారెట్లు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి తరిస్లో కలర్స్ కలిపా సూపర్ రా కుదిరితే అది తాగి సూప్లో మోసం టాబ్లెట్ కలిపే దైద్రోది ఉత్పత్తి ఆ ఆంగరవ్ కే కడియా దమా మినిట్స్ డాడీ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎవరో ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మా నెలలో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగకపోతరా అవునా ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చా అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే సరే అది వచ్చాడు హాయ్ నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రైతు ఊహించుకున్నాను మన పేపర్ బాయిగా చేయలే పడవ్ ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు కదా